టీత్ కరెక్షన్ అనేది ఈ మధ్యన వచ్చింది కాబట్టి చేయగలుగుతున్నారు. అసలు గతంలో టీత్ కరెక్షన్ అనేది లేదు, అలానే వదిలేస్తుండేవాళ్ళు.
వదిలేసేవాళ్ళు.
సో అట్లా ఇష్టం ఉన్నట్టు పళ్ళు వరుస అంతా బాగాలేకపోతే ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
మనం తిన్న ఫుడ్ అంతా లోపల ఇరుక్కుంటుంది. ఆ ఇరుక్కున్నప్పుడు మళ్ళీ మనకి ఆ క్యాలిక్యులస్ ఇందాక చెప్పాను కదా, స్టెయిన్స్ రూపంలో మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ బట్టి ఇప్పుడు కూల్ డ్రింక్, కాఫీ, టీ తాగుతాం, అది స్టెయిన్స్ లాగా అవుతుంది. లేదా చీజీ ఫుడ్స్, స్టిక్కీ ఫుడ్స్ తింటాము, అవి ఇరుక్కునేసి పళ్ళల్లో అట్లే ఉండిపోయి కుళ్ళడము లోపల, అట్లా మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రావడము. ఇప్పుడు ఈ ఫ్లాప్ సర్జరీ అనేది చెప్పాము కదా, ఆ ఫ్లాప్ సర్జరీ చేసినప్పుడు కూడా ఇప్పుడు ఎముక తినేస్తుంది అంటాం. ఆ ఎముక తినేసినప్పుడు కూడా ఈ ఫ్లాప్ సర్జరీలో మనము బోన్ గ్రాఫ్ట్ అంటారు. ఆ బోన్ లాంటి మెటీరియల్, ఆర్టిఫిషియల్ మెటీరియల్ పెట్టి మళ్ళీ క్లోజ్ చేసేసి వాళ్ళకి అప్పుడు ఏంటంటే ఆ ఎముక తగ్గిన ప్లేస్లో మళ్ళీ పెరుగుతుంది, న్యాచురల్గా ఉంటుంది.
పెరుగుతుంది. అంటే ఎందుకు వస్తాయి అసలు పళ్ళ వరుస నీట్గా రాకుండా? జెంటికల్ ప్రాబ్లమ్సా, లేకపోతే చిన్నప్పుడు ఇట్లా నాలుకతో ఇట్లా తొయ్యడము,
థమ్ సకింగ్ అవన్నీ ఉంటుంది. థమ్ సకింగ్ కూడా వన్ ఆఫ్ the reason అమ్మా.
Thumb sucking.
Thumb sucking చిన్నప్పుడు వాళ్ళు ఎంత చెప్పినా కానీ వాళ్ళు ఒక ఏజ్ వచ్చేటప్పుడు కూడా ఈవెన్ 9th 10th వరకు కూడా కొందరు అట్లానే కంటిన్యూ చేస్తుంటారు.
ఎత్తుపళ్ళు.
సో ఆటోమేటిక్గా ఇది మనం ఒక ప్రెషర్ పెట్టి ఒకటి ఇది చేస్తా అన్నాము అంటే అది ఖచ్చితంగా ముందుకు వెళ్ళడమో లేదా వెనక్కి ప్రెషర్ పెడితే వెనక్కి వెళ్ళడమో ఏదో ఒకటి జరుగుతుంది. సో అట్లానే మన టీత్ కూడా కొద్దిగా మూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి జెనెటికల్ ప్రాబ్లం వల్ల కూడా ఉంటుంది. ఇప్పుడు మదర్స్కో లేదా ఫోర్ ఫాదర్స్కి, ఫాదర్స్కి అట్లా ఎవరికి ఉన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
అంటే దవడలు కూడా ప్రాపర్ గా లేకపోతే, జాలైన్ సరిగా లేకపోయినా కూడా ఈ వరుసలో డిఫరెన్స్ వస్తాయి.
అవునమ్మా. ఇప్పుడు కొందరికి ముందు దవడ ఎక్కువ ఉండడం, లేదంటే కింద దవడ ఎక్కువ ఉండడం. ఒకటి మనము క్లిప్స్ మీరు అడిగారు కదా ఇందాక, క్లిప్స్ పెట్టి చేసుకోవడం లేదా అలైనర్స్ పెట్టి చేసుకోవచ్చు. అవి వాటితో కూడా అవ్వలేదు అంటే ఆర్థోగ్నాటిక్ సర్జరీస్ అంటారమ్మా. ఈ దవడ ఫ్రంట్ ఉన్నా కానీ దాన్ని సర్జికల్గా చేసి దాన్ని కరెక్షన్ చేస్తారు, పైది కానీ కిందది కానీ, డిపెండింగ్ ఆన్ పేషెంట్ కండిషన్ బట్టి, క్లయింట్ కేసుని బట్టి.
డాక్టర్ గారు, ఇంకా సమస్యలు పళ్ళకు సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకునే కాకుండా ఇంకా రేర్ కేసెస్ ఎలా ఉంటాయి?
రేర్ కేసెస్ అంటే ఇప్పుడు చాలా మంది స్మైల్ డిజైనింగ్ ఉంటుంది. స్మైల్ డిజైనింగ్ అంటే పళ్ళ మధ్యన గ్యాప్స్ ఉంటాయి, వాళ్ళకి మనం స్మైల్ డిజైనింగ్ చేసుకోవచ్చు. ఎత్తు పళ్ళు ఉంటాయి, ఎత్తు పళ్ళు ఉన్న వాళ్ళకి కూడా మనము తగ్గించి నీట్గా చేసుకోవచ్చు షార్ట్ టైంలో.
సరే. పన్ను మీద పన్ను ఒకరికి వస్తూ ఉంటది, అది తీసేస్తారు అప్పుడు?
అవును, పన్ను మీద పన్ను అవి కూడా తీసుకోవచ్చమ్మా. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మాకు అదే బ్యూటీ అని చెప్పి పెట్టుకుంటారు, కొంతమంది స్టైలిష్గా ఉంటుంది కాబట్టి పెట్టుకుంటారు.
కొంతమంది ఉంచుకుంటారు. అవును,
లేదు డాక్టర్ గారు మాకు అది వద్దు అంటే మేము తీసేయచ్చు.
అందంగా ఉంటే ఓకే, కానీ కొందరికి ఆక్వర్డ్ గా ఉంటది.
అందంగా ఉంటే ఆక్వర్డ్గా ఉన్నా లేదా గుచ్చుకోవడము, ఆ లిప్స్ గుచ్చుకోవడము లేదా ఇక్కడ సైడ్ చిగురుకు గుచ్చుకోవడము అట్లా ఇబ్బంది ఉంది, లేదా పెయిన్ ఉంటుంది దానివల్ల లోపల నుంచే చిగురుకే పెయిన్ లేదా పక్క టీత్కి ఇబ్బంది పెడుతుంది అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు.
సో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ట్రీట్మెంట్ ఎన్ని రోజులు ఏ విధంగా ఉంటుంది అంటారు
రూట్ కెనాల్ ఇవన్నీ, క్యాప్స్ ఇవన్నీ 1 డేలో 2 డేస్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. పేషెంట్ కోఆపరేషన్ అండి మెయిన్.
ఇక్కడ? So
patient కోఆపరేటివ్గా ఉన్నారంటే స్మైల్ డిజైనింగ్ ఇవైనా 1 డే 2 డేస్లో అట్లా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు.
sir, what is the smile creation అనేది దీని గురించి చెప్పండి.
స్మైల్ క్రియేషన్ అంటే వి రీక్రియేట్ స్మైల్ అమ్మా, అంతే.
అంతే. ఓకే. సో ఎదుటి వాళ్ళ చిరునవ్వుని మీరు
ఎదుటి వాడిని ఖచ్చితంగా అంటే ఇప్పుడు వాళ్ళ మిస్ అయిన స్మైల్ని మనం ఖచ్చితంగా రీక్రియేట్ చేసి ఇస్తాం.
what are the services here provide?
Smile creations ఏం సర్వీస్ ఇస్తుంది అంటే డెంటల్ కానీ లేదా కాస్మెటాలజీ, ఆల్ బ్యూటీ సర్వీసెస్ అన్నీ ఇస్తుంది.
పళ్ళల్లో కొంతమంది డైమండ్ పళ్ళు, గోల్డ్ పళ్ళు పెట్టుకుంటారు, ఏం ఎఫెక్ట్ కాదంటారా?
డైమండ్ లేదా గోల్డ్ పన్ను అట్లా పెట్టుకుంటారు. ఎఫెక్ట్ ఏం ఉండదమ్మా. అంటే పాతకాలంలో పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు ఏంటంటే జ్యువెలరీ అంటే 2 టీత్కి మధ్యలో డైమండ్స్ పెట్టుకోవడం కొంతమంది అది ఫ్యాషన్, ప్యాషన్ ఉంది అంటే చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలా కూడా
ఈ పళ్ళకి ఎఫెక్ట్ కాదా?
ఎఫెక్ట్ ఏమి ఉండదమ్మా.
ఇప్పుడు ఈ మెటల్ వేరు, పళ్ళు మెటల్ వేరు. ఈ మెటల్ ఏంటి అసలు?
ఎనామిల్, మనది ఎనామిల్.
మనది ఎనామిల్. ఇప్పుడు డైమండ్ వేరు, గోల్డ్ వేరు కదా, మరి ఎనామిల్ గోల్డ్ తోని
అంటే వాళ్ళకి ఇప్పుడు మనం క్రౌన్ రీప్లేస్ చేస్తాం కదా, వాటితో పాటు కనెక్ట్ చేసి పెడతాం మనం.
మన ఎనామిల్ తోనే కనెక్ట్ చేసి పెడతారు. ఓకే.
ఆ క్రౌన్స్ రీప్లేస్ చేసేటప్పుడు పెడతాం,
ఫుడ్ తినేటప్పుడు ఏమి ఇబ్బంది కాదా వాళ్ళకి?
ఏమి ఇబ్బంది ఉండదు.
యాజ్ స్టేజ్ అంటారు.
యాజ్ it is ఉంటుంది. మీకు మంచి టీత్ ఓరల్ హైజీన్ అంతా మెయింటైన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు స్మైల్ క్రియేషన్స్ విజిట్ అవ్వండి, మంచి ట్రీట్మెంట్ తీసుకోండి.
Right doctor. So doctor Sarath Krishna గారు చెప్పినట్టు కూడా సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి పళ్ళకు సంబంధించి. నెగ్లెక్ట్ చేసే కొద్దీ అవి ఎక్కువ అవుతూ ఉంటాయి. 6 నెలల నుంచి 1 ఇయర్ లోపు మీరు ఖచ్చితంగా ఒకసారి డెంటిస్ట్ని అయితే కలవడం అనేది అస్సలు మర్చిపోకండి. కలిసిన తర్వాత if it is normal okay, no problem. If it is abnormal దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే డాక్టర్ గారు మీరు ఎవరినైనా కన్సల్ట్ చేసినా ఆ సంబంధించిన డాక్టర్ అయితే దాని ట్రీట్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ స్మైల్ క్రియేషన్స్లో not only smile, they can recreate with smile and also hair, ఇంకా చాలా సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో స్మైల్ క్రియేషన్స్ హైదరాబాద్లోని హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఉంది. ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వండి. Thank you doctor గారు, చాలా విషయాలు తెలియజేశారు.
Thank you.
మళ్ళీ కలుద్దాం, మరిన్ని బోల్డ్ అనే డౌట్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you.
Thank you.